చండీ మాతగా త్రిపుర సుందరీదేవి. త్రిపుర సుందరీదేవి ఆలయంలో వైభవంగా శరన్నవరాత్రి వేడుకలు. పల్లవరాజులు నిర్మించిన బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామంలో వెలసి ఉన్న పురాతన ఆలయమైన శ్రీ త్రిపుర సుందరి సమేత త్రిపురాంతక స్వామి ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మూడో రోజు త్రిపురాంతక దేవి చండీ మాతగా భక్తులకు దర్శనమిచ్చింది. ముందుగా ఆలయ అర్చకులు ఉదయం అభిషేకాలు, సాయంత్రం కుంకుమార్చనలు, శ్రీచక్ర పూజ, లలితా సహస్రనామాలు నిర్వహించి ప్రత్యేక సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి చండీమాతగా కొలువు తెచ్చారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
సుందరి దేవతాభ్యో నమః. ఆనంద ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
19వ వార్డు వవ్వేరు గ్రామం నందు శ్రీ త్రిపురాంతక స్వామి బాలా త్రిపుర సుందరి దేవస్థానం నందు నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు మూడవ రోజు అమ్మవారు చండీ మాతగా కొలువు తీరారు. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు స్వామివారికి అమ్మవారికి అభిషేకాలు, సాయంత్రం 7 గంటల నుండి అమ్మవారికి కుంకుమార్చన, శ్రీచక్ర పూజ, మణిదీప వర్ణన, లలితా సహస్రనామాలు సామూహికంగా మహిళలందరం కలిసి చక్కగా జరుపుకుంటున్నాము. ఎంతో వైభవంగా జరిగే ఈ కార్యక్రమం అందరం పాల్గొని సంతోషంగా జరుపుకుంటున్నాము.
త్రిపుర బాలసుందరి త్రిపురాంతక స్వామి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
మూడో రోజు.
ప్రతిరోజు రాత్రి సాయంకాలం 7 గంటల నుంచి 10 గంటల దాకా బ్రహ్మాండంగా భక్తులందరూ వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకొని, వాళ్ళ హారతలు, వాళ్ళ అన్ని దేవునికి హారతలు ఇచ్చి ప్రసాదములు తీసుకొని అంతా సంతోషంగా ఉండాలి. గ్రామ దేవత అంతా కొండాలమ్మ కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, త్రిపుర బాలస్వామి అందరూ బాగుండాలని, గ్రామంతా బాగుండాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వవ్వేరు గ్రామంలో ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు మూడో రోజు జరుగుతూ ఉన్నది. అమ్మవారి ఆశీస్సులు ఈ వవ్వేరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.